హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలోని కొన్ని టిప్స్ని షేర్ చేస్తున్నానండి. ఇవి చిన్న చిన్న టిప్స్ అయినా అందరికీ ఎంతగానో ఉపయోగపడతాయండి. ఫస్ట్ టిప్ చూద్దాము. మనం కిచెన్లోని పని చేసుకునేటప్పుడు మొబైల్లోని సాంగ్స్ పెట్టుకొని వింటూ ఉంటాం కదండి. ఆ మొబైల్ అనేది ఇలాగ కిచెన్ కౌంటర్ టాప్ పైన పెట్టేటప్పుడు అది జారి పడిపోయి స్క్రీన్ అనేది పగిలిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలాగ మనకి స్వీట్ బాక్స్తో వచ్చే రబ్బర్ బ్యాండ్స్ని యూస్ చేసి మొబైల్ని ఇలా పెట్టామంటే అసలు పడిపోకుండా ఉంటుందండి. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం మినపప్పుని ఒక్కొక్కసారి గ్రైండర్ చేసే టైం లేనప్పుడు మిక్సీ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇడ్లీలు కానీ వడలు కానీ మనం గ్రైండర్లో వేసిన విధంగానే మిక్సీలో చేసినా కూడా సాఫ్ట్గా రావాలంటే ఒక చిన్న టిప్ని షేర్ చేస్తానండి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు నార్మల్ వాటర్కి బదులుగా ఐస్ క్యూబ్స్ కానీ లేకపోతే కూలింగ్ వాటర్ని కానీ యాడ్ చేసి మనం మిక్సీ చేస్తే కనుక ఇడ్లీలు గ్రైండర్లో చేసిన విధంగానే మనకి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇంకో చిన్న టిప్ అండి, పప్పు నానబెట్టేటప్పుడు టైం లేనప్పుడు త్వరగా అది నాని మనకి ఈజీగా పొట్టు రావాలంటే మనం యూస్ చేసే కుకింగ్ ఆయిల్ని కొంచెం పప్పుకు పట్టించి నానబెట్టామంటే త్వరగా నానిపోతుంది. మనకి పొట్టు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒక్కసారి ఈ రెండు టిప్లు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. అందరూ కూడా ఇలాగా 1 గ్రామ్ గోల్డ్ కానీ లేకపోతే నార్మల్గా షాప్లోని కొనుక్కునే బ్యాంగిల్స్, నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటారండి. ఇవి 1-2 సార్లు మనం పెట్టుకునేటప్పటికి అవి కొంచెం బ్లాక్ అనేది అయిపోతూ ఉంటాయండి. స్టోన్స్ అవి డల్గా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం 2-3 టైమ్స్ యూస్ చేసిన తర్వాత ఒక్కసారి ఈ టిప్ని యూస్ చేసి చూడండి, మీరు నిజంగా షాక్ అవుతారండి. చాలా షైనింగ్గా వస్తాయి. ఆ టిప్ ఏంటి ఇప్పుడు చూద్దామండి. మనం నెయిల్ పాలిష్లు ఉంటాయి కదండి, ట్రాన్స్పరెంట్ కలరు బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ మనం 1 or 2 times use చేసిన తర్వాత ఇలాగా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని కనుక మనం పైన అప్లై చేసామంటే మనకి చాలా మంచి షైనింగ్గా వస్తాయండి. ఆ డల్నెస్ కానీ బ్లాక్నెస్ కానీ పోతుంది. ఇలాగా నెయిల్ పాలిష్ అప్లై చేసి మనం స్టోర్ చేసుకుంటే కనుక ఇయర్ రింగ్స్ కానీ చైన్స్, బ్యాంగిల్స్ ఇలాగా ఏవైనా సరే కూడా ఒక్కసారి ఇలాగ అప్లై చేసి స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ యూస్ చేసేటప్పుడు కానీ మీకు చాలా షైనింగ్ అనేవి వస్తాయండి. ఈ టిప్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. నేను ట్రై చేశాను, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, కంపల్సరిగా మీకు నచ్చుతుంది.
నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలండి, టర్మరిక్ పౌడరు. ఇందులోనే 1 లేదా 2 మనం హారతి కర్పూరం ఉంటుంది కదా, దాన్ని ఇలాగ పౌడర్లా చేసి వేసుకొని దీనిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మనం ఏ విధంగా యూస్ చేస్తానో చూపిస్తానండి. ఇదే వాటర్ని మనం ఫ్లోర్ క్లీనింగ్ అప్పుడు కూడా వేసుకోవచ్చు, చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు కిచెన్లోని మనం నైట్ టైము పాత్రలన్నీ కడిగేసిన తర్వాత పనంతా అయిన తర్వాత స్టవ్ అంతా కౌంటర్ టాప్ క్లీన్ చేసేసుకుంటామండి. అలా క్లీన్ చేసినా కూడా మనకి సీజన్ బట్టి చిన్న చిన్న దోమలు, పురుగులు, బొద్దింకలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు డైలీ నైట్ టైము ఇలాగా పసుపు కర్పూరం కలిపేసి వాటర్ యాడ్ చేసి మనం స్టవ్, కౌంటర్ టాపు, స్టవ్ వెనక్కున్న వాలు క్లీన్ చేసుకున్నామంటే టైల్స్ అవి చాలా నీట్గా వస్తాయండి. కర్పూరంలో ఉన్న ఘాటుకి అస్సలు మనకి పురుగులు, బొద్దింకలు అనేవి అస్సలు రావండి. నెక్స్ట్ పసుపుతోని మనం క్లీన్ చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదండి. మనకి ఈ చిన్న చిన్న చిట్కాలు అనేవి చూడడానికి చిన్నవిగా కనిపించినా ఇవన్నీ కూడా మనం డైలీ పాటించడం వల్ల మనకి శ్రమను తగ్గిస్తాయండి. అలాగే ఇంట్లోని మనీ కూడా సేవ్ అవుతుందండి, టైం కూడా సేవ్ అవుతుంది. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ చిన్న లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మనం నైట్ టైం ఈ విధంగా క్లీన్ చేసుకున్నామండి మార్నింగ్ మనం వర్క్ చేసుకోవడానికి కూడా మనకి చాలా ఫ్రీగా ఉంటుందండి. చూడడానికి కూడా అస్సలు చిరాకు అనేది లేకుండా ఉంటుంది. ఈ విధంగా నైట్ టైమే అన్ని పనులు క్లీన్ చేసుకోవడం వల్ల మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్లు, లంచ్ ప్రిపేర్ చేయాల్సి వచ్చేటప్పుడు మనకి చాలా వరకు టైం కూడా సేవ్ అవుతుందండి. చూడండి, క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను. స్టవ్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయ్యిందండి. ఈ టిప్స్ అన్నీ కూడా నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you అండి.